అందరికీ నచ్చి మనందరికీ ఎంతగానో నచ్చే బ్లాక్ బీడ్ కలెక్షన్స్ తోటి వచ్చాను ఇవాళ. చాలా బాగుందండి. చాలా సింపుల్ గా ఉండే బ్లాక్ బీడ్ కలెక్షన్ మనకి డైలీ వేర్, ఆఫీస్ వేర్ కి ఉపయోగపడే బ్లాక్ బీడ్ కలెక్షన్స్ తోటి వచ్చేసాను. చాలా చాలా సూపర్ గా ఉంది. Hi friends, this is yours Manasa Pallavi. Welcome to Manasa Reviews one four. Friends, ఇవాళ అయితే నేను మంచి బ్లాక్ బీడ్ కలెక్షన్ అయితే తెచ్చేసాను మన మీషో నుంచి. లేట్ చేయకుండా చూసేద్దాం. మన ఫస్ట్ బ్లాక్ బీడ్ కలెక్షన్ వచ్చేసి ఇది చూడండి. మామిడి పిందెలు మ్యాంగోస్ ఉంటాయి కదా, అటువంటి డిజైన్ లో వచ్చిందనమాట. స్టోన్ క్వాలిటీ అస్సంగా ఉంది రియల్లీ. ఇక్కడ వచ్చేసి మనకు రెడ్ కలర్ స్టోన్ వచ్చింది అనమాట. చుట్టూ కూడా మనకి వైట్ కలర్ స్టోన్ వచ్చింది. పై వైపున వచ్చేసి గ్రీన్ కలర్ స్టోన్ అలాగే వైట్ కలర్ స్టోన్స్ తోటి హైలైట్ చేశారు. మనకి మొత్తం డాలర్ అంతా కూడా ఈ విధంగా ఉందన్నమాట. చైన్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ తోటి అలాగే అక్కడక్కడ మనకి మిరియం గింజల మోడల్ లో ఇచ్చేసారనమాట. చాలా బాగుందండి. చైన్ క్వాలిటీ బాగుంది, అలాగే డాలర్ క్వాలిటీ కూడా అస్సం ఉంది అసలు. డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. చాలా మంచి లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది ఇది. చాలా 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 బాగుంది ఈ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ రోజు నేను చూపించబోయే బ్లాక్ బీడ్ కలెక్షన్ ప్రతి ఒక్క సెట్ కూడా యూనిక్ అండి, అంత బాగుంది. డెఫినెట్లీ మీకు నచ్చుతుంది. మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు ఏ సెట్ తీసుకుందాం అనేసి. అంత మంచి కలెక్షన్ అయితే తెచ్చాను అనమాట. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మన ఫస్ట్ బ్లాక్ బీడ్ కలెక్షన్ వచ్చేసి ఇది అనమాట. నచ్చింది కదా మీకు కూడా? నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. మన నెక్స్ట్ సెట్ వచ్చేసి ఇదన్నమాట. మీకు ఏ బ్లాక్ బీడ్ నచ్చింది, నెక్స్ట్ మీకు ఎటువంటి జ్యువెలరీ కావాలి అది కూడా కామెంట్ చేయండి. డెఫినెట్లీ నేను ఆ జ్యువెలరీలో వీడియో చేయడానికి కంపల్సరీగా ట్రై చేస్తాను చేస్తాను డెఫినెట్లీ. నెక్స్ట్ వచ్చేసి మన బ్లాక్ బీడ్ కలెక్షన్ ఇది అండి. ఇది చూడండి, మనకు ఎంత బాగుందో. రెడ్ కలర్ బీడ్స్ ఇచ్చారనమాట. మిడిల్ లో వచ్చేసి మనకు ఇలా గోల్డ్ కలర్ బీడ్స్ తోటి ఇచ్చారు. చాలా బాగుందండి. ఇటువంటి ప్యాటర్న్ లో ఇప్పుడు మనం గోల్డ్ లో కూడా చేయించుకుంటున్నారు కదా, ఇటువంటి ప్యాటర్న్ బాగా ట్రెండ్ అయిపోతుంది. మంచి స్టైలిష్ లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది. మనకి చైన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. టూ లేయర్స్ లో అయితే మనకి ఈ చైన్ అయితే వచ్చేసింది అనమాట. చాలా క్యూట్ గా ఉంది. డైలీ వేర్ కి సూపర్ గా ఉంటుంది. సింపుల్ లుక్ తోటి మంచిగా హైలైట్ అయిపోయే సెట్ అన్నమాట ఇది. ఎంత చూడండి ఎంత బాగుంది. మనకి పెట్టుకుంటే లెంత్ అయితే మనకి ఇంతవరకు అయితే వస్తుంది అనమాట. మనకి ఇది ఆ నెక్ నెక్ మనకి షార్ట్ లెంత్ ఇది వచ్చేసి మనకి ఇంతవరకు వస్తుంది. ఇది వచ్చేసి మనకు షార్ట్ లెంత్ లో వచ్చేసింది అనమాట. చాలా బాగుంది, అసలు మిస్ చేసుకోకండి. క్వాలిటీ చూడండి, పర్ల్ క్వాలిటీ ఎంత బాగుందో అసలు. రియల్లీ చూడటానికి చాలా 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 బాగుంది. అచ్చం గోల్డ్ లాగా అనిపిస్తుంది అనమాట. డైలీ వేర్ కి, రెగ్యులర్ యూస్ కి చాలా క్యూట్ గా, చాలా సింపుల్ గా, చాలా స్టైలిష్ గా అయితే ఈ సెట్ అయితే ఉంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. మన నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు డాలర్ లో ఉన్నట్టుగా చాలా మంది బ్లాక్ బీడ్స్ లక్ష్మీదేవి అమ్మవారి ఉన్నవి వేర్ చేయడానికి ఇష్టపడతారు కదా, సో that అటువంటి వారి కోసం అయితే ఈ కలెక్షన్ అయితే తెచ్చాను. చాలా బాగుంది చూడండి. లక్ష్మీదేవి అమ్మవారు ఇక్కడ కూర్చున్నట్టున్నారనమాట. క్రింది వైపున వచ్చేసి మనకి ఇక్కడ వైట్ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు. ఈ క్రింది వైపున వచ్చేసి మనకి ఒక బీడ్ అయితే వైట్ బీడ్ హ్యాంగ్ అవుతూ చాలా క్యూట్ గా ఉందన్నమాట. టూ లేయర్స్ తోటి ఇది అయితే వచ్చేసింది. ఈ చైన్ క్వాలిటీ చూడండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి నెక్ చైన్ మోడల్ అన్నమాట. ఆ షార్ట్ లెంత్, లాంగ్ లెంత్ అయితే కాదు, షార్ట్ లెంత్ డైలీ వేర్ కి సూపర్ గా ఉంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. నేను వేర్ చేసే లుక్ ఎలా ఉంటుందని డెఫినెట్లీ పక్కనైతే పిక్ యాడ్ చేస్తాను. చూడండి ఎంత మంచి లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది కదా. ఇటువంటి బ్లాక్ బీడ్స్ మనకి ఇటువంటి శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా కూడా చాలా బాగా సెట్ అయిపోతుంది. అస్సలు మిస్ చేసుకోకండి. మంచి కలెక్షన్, మంచి క్వాలిటీలో అయితే ఉందన్నమాట. సూపర్ గా ఉందండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్ లో వస్తుంది మన మీషోలో, అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. నేను వేర్ చేసి ఫ్రెండ్స్ నేను వేర్ చేసిన ఈ నెక్ సెట్ చూడండి, మనకి గ్రీన్ కలర్ స్టోన్, ఆ చుట్టూ కూడా వైట్ కలర్ స్టోన్ వచ్చింది. ఈ చైన్ చూడండి, నేను పక్కన గోల్డ్ చైన్ వేసుకున్నాను కదా, చూడండి అసలు అచ్చంగా అలాగే కలర్ అయితే అలాగే కనిపిస్తుంది చూడండి. చాలా బాగుంది, చాలా సింపుల్ గా ఉంది. అసలు సింపుల్ లుక్ ఇష్టపడే వారికి ఇటువంటి జ్యువెలరీ సెట్స్ చాలా బాగా నచ్చుతుంది కదా. ఇయర్ రింగ్స్ చూడండి, ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి సేమ్ ఇదే ప్యాటర్న్ లో అయితే ఇయర్ రింగ్స్ అయితే కలర్ కంటిన్యూ అయిపోయింది అనమాట. ఈ ఈ ఈ నెక్ చైన్ ఇలాంటి నేను సింపుల్ జ్యువెలరీస్ కూడా ఒక లాంగ్ వీడియో చేసి ఉన్నాను. డెఫినెట్లీ ఆ లాంగ్ వీడియో ఒకసారి మీరు చెక్అవుట్ చేసేసేయండి. డెఫినెట్లీ ఆ కలెక్షన్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, don't miss it. అసలు బ్లాక్ బీడ్ కలెక్షన్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా కొంచెం బాగా మంచి ట్రెండింగ్ అయ్యే మోడల్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయ్యే ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ గా వస్తున్న మోడల్ అండి ఇది. ఇది వచ్చేసి మనకు క్రింది వైపున చూడండి, ఇలా త్రీ లేయర్స్ అయితే బ్లాక్ బీడ్స్ అయితే వచ్చేసింది అనమాట. ఈ పై వైపున మనకి వైట్ కలర్ పర్ల్ అయితే ఇచ్చారనమాట. మనకి ఫినిషింగ్ అటు సైడ్ ఇటు సైడ్ కూడా గోల్డ్ కలర్ తోటి ఇలా ఇచ్చారనమాట, క్యాప్స్ లాగా ఇచ్చారు. నెక్స్ట్ మిడిల్ లో వచ్చేసి మనకి గోల్డ్ కలర్ ఇలా బీడ్ ఇచ్చారనమాట. పై వైపున కూడా సేమ్ మనకి వైట్ కలర్ పర్ల్ ఇచ్చి అటు సైడ్ ఇటు సైడ్ కూడా క్యాప్స్ లాగా ఫినిషింగ్ ఇచ్చారనమాట. ఇటువైపు అటువైపు కూడా మనకి చైన్ తోటి హైలైట్ చేశారు. ఇది మనకి అడ్జస్టబుల్ ఏం లేదండి, లెంత్ అడ్జస్టబుల్ ఏం లేదు. మొత్తం టోటల్ గా లెంత్ అయితే ఇలా వచ్చేసింది మనకి. ఇంతవరకు ఇలా అయితే ఇంకా ఇలా అయితే లుక్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకు షార్ట్ లెంత్ లోనే వచ్చింది, లాంగ్ లెంత్ లో అయితే కాదు. సూపర్ గా ఉందండి, క్వాలిటీ బాగుంది, లుక్ బాగుంది, మంచి very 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 reasonable prices లో వస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. ఎంత మంచి లుక్ అయితే క్రియేట్ అయిపోతుంది కదా. Super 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 collection కదా. డెఫినెట్లీ ట్రై చేయండి నచ్చితే. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో చూపించే ప్రతి ఒక్క బ్లాక్ బీడ్ కలెక్షన్ లింక్ అంతా కూడా, ప్రతి ఒక్క ప్రోడక్ట్ లింక్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే మెన్షన్ చేసి ఉంటాను. వీడియో కింద మోర్ అని ఉంటుంది, దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. మీకు మొత్తం లింక్స్ అన్ని కూడా ఓపెన్ అయిపోతుంది. ఒక్క క్లిక్ తోటి మీరు మీషో యాప్ లో నేను చూపించే ఈ కలెక్షన్ అంతా కూడా ఒక చోట కనిపిస్తుంది. హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు ఈజీ వేలో. నేను లింక్ ఇచ్చే నేను ఇచ్చే లింక్ ద్వారా వెళ్ళటం వల్ల మీకు ఏంటంటే యాజ్ it is నేను వీడియోలో చూపించే సేమ్ క్వాలిటీ అయితే మీకు వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ మనం బ్లాక్ బీడ్ కలెక్షన్ చూడండి. ఇది చూడండి, ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి మనకి మంగళసూత్రం మోడల్లో వచ్చిందనమాట. ఇలా వచ్చింది మనకి డాలర్ వచ్చేసి మంగళసూత్రం మోడల్లో ఇలా ఇలా ఇచ్చారు చూడండి. Gold pearl sorry gold beads వచ్చేసింది మధ్యలో. ఇక్కడ వచ్చేసి మంగళసూత్రం మోడల్లో ఇచ్చారనమాట. ఇలా దగ్గరగా కూడా చూడండి, ఇలా మంగళసూత్రం మోడల్లో ఇచ్చారు. అటు సైడ్ ఇటు సైడ్ కూడా మనకి టూ లేయర్స్ లో వచ్చేసి మనకి అటు సైడ్ సైడ్ టూ లేయర్స్ లో బ్లాక్ బీడ్స్ ఇచ్చారనమాట. అక్కడక్కడ కూడా మనకి మీడియం గింజల్స్ తోటి హైలైట్ చేశారు. ఫ్రెండ్స్, క్వాలిటీ అయితే రియల్లీ అస్సం ఉంది. నేను చూపి ఈ రోజు చూపించే వీడియోలో ప్రతి ఒక్క బ్లాక్ బీడ్ కలెక్షన్ కూడా రియల్లీ అస్సం ఉంది. క్వాలిటీ చాలా బాగుంది. రియల్లీ మనం గోల్డ్ లో చేయించుకుంటే ఎటువంటి మోడల్ ఉంటుందో, ఎటువంటి డిజైన్ ఉంటుంది, ఎటువంటి మోడల్ డిజైన్ లో లుక్ ఏ విధంగా ఉంటుందో యాజ్ it is look అండి. డైలీ వేర్ కానివ్వండి, మీరు ఆఫీస్ వేర్ కానివ్వండి, ఇటువంటి కలెక్షన్ అస్సంగా ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోకండి. చాలా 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 బాగుంది. అస్సలు మిస్ చేసుకోకండి. చూడండి దగ్గరగా కూడా క్వాలిటీ ఎంత బాగుందో. నేను ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా పక్కన యాడ్ చేస్తాను. అలాగే వేసుకుంటే ఏ విధంగా లుక్ ఉంటుందని కూడా నేను పక్కన అయితే యాడ్ చేస్తాను. డెఫినెట్లీ చూడండి. చూపించిన ఈ కలెక్షన్ లో ఏ బ్లాక్ బీడ్ కలెక్షన్ మీకు నచ్చిందో డెఫినెట్లీ ఒక చిన్న కామెంట్ అయితే చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి. మన ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి. ఇటువంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం, హ్యాపీ హ్యాపీగా షాపింగ్ చేయడం కోసం. Friends, thank you so much for your encouragement, support. Thank you. ఇటువంటి మంచి మంచి వీడియోస్ తోటి నేను వస్తూనే ఉంటాను. మంచి మంచి కలెక్షన్స్ మీకోసం నేను వెతికి వెతికి సర్చ్ చేసి మరి మీకోసం తెస్తూనే ఉంటాను. Thank you, thank you so much. Bye friends, see you in the next video. Bye.